అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prameela Srinivas. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైతే మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. పొద్దున్నే వేడి నీళ్ళు అయితే తాగుతున్నానండి. వేడి నీళ్ళు వేడి చేసుకుంటున్నాను. వీడియో పెట్టడం బాగా లాంగ్ అయిపోయిందండి. కొంచెం హెల్త్ బాగోక వీడియో లేటుగా పెడుతున్నానండి, లాంగ్ వీడియోలు. అందరూ ఎలా ఉన్నారండి? నిన్నటిదాకా బాగా ఎండలు, ఇప్పుడేం వర్షాలు స్టార్ట్ అయినాయండి. వర్షం పడుతున్నట్టుంది బయట. జీరా వాటర్కి అయితే ఇవన్నీ నానబెడుతున్నానండి. వేసి ఒక గంటన్నా మేము నానబెట్టుకొని అప్పుడు కాసుకుంటామండి జీరా వాటర్. అప్పుడు అట్లా ఉన్న రసం దిగుతుంది కదండి బాగా. జీలకర్ర, వాము, సోంపు, మెంతులు ఈ నాలుగు వేసుకొని తాగండి, హెల్త్ చాలా బాగుంటుందండి. నాకంటే కొంచెం బ్యాక్ పెయిన్ ఉందిలేండి, అప్పుడప్పుడు బ్యాక్ పెయిన్ వేధిస్తూ ఉంటుంది. ఇదిగోండి, వాటర్ పోసి నానబెట్టేసాను. 1 అవర్ తర్వాత వేడి చేసుకుంటాం. హాట్ వాటర్ అయితే తాగుతున్నానండి. ఇదిగోండి, మాకు మా అపార్ట్మెంట్లో తాబేలు పిల్ల దొరికిందండి. మా వాచ్మెన్ తీసుకొచ్చి నాకు ఇచ్చాడు, మీరు ఎక్వేరియంలో వేసుకోండి. బయట నుంచి నడుచుకుంటూ వచ్చిందంట, తీసుకొచ్చి నాకు ఇచ్చాడండి. ఎక్వేరియంలో వేసాము, అప్పుడప్పుడు బయటకు తీస్తున్నాము. తీయగానే ఇంక అసలు తెగ పరిగెత్తి పరిగెత్తి వెళ్ళిపోతుందండి. పట్టుకోవడం కష్టం అవుతుందని మళ్ళీ తీసుకొచ్చి ఇందులో వేస్తున్నాము. ఇదిగోండి, ఇట్లా కొట్టగానే తల లోపల తీసుకెళ్ళిపోద్ది. ఇదిగోండి, మా పెన్సిల్ వర్క్ చేసే రూము ఎట్లా ఉందో చూడండి, క్లీన్ చేయాలి.
ఇట్లా వర్క్ చేసేప్పుడు ఇదంతా పడిపోద్దండి, కలర్ అంతాను. ఎంత వర్క్ ఎంత క్లీన్ చేయాలి. ఎప్పుడు వర్క్ అయిపోగానే క్లీన్ చేసేస్తే వెంటనే. నిన్న అనుకోకుండా విజయవాడ వెళ్ళాల్సి వచ్చి తర్వాత వచ్చాక క్లీన్ చేద్దాంలే అని ఇంకా ఆపేసి వెళ్ళిపోయాను. వచ్చాక బద్ధకం వచ్చేసిందండి. ఇదంతా క్లీన్ చేయాలి, మిషన్ దగ్గర అంతా పడిపోయింది. ఇదిగోండి క్లీన్ చేసేసాను. ఇట్లా ఒకసారి క్లీన్ చేసేసుకొని అప్పుడు వర్క్ స్టార్ట్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని వర్క్లోకి దిగాలండి. ఇదిగోండి వర్షం పడుతుంది, ఫుల్ వర్షం. తెల్లవార్లు పెద్ద వర్షం పడినట్టుంది, బాగా చెరువులు అయిపోయినాయండి మా అపార్ట్మెంట్ చుట్టూ. ఇక్కడి నుంచి వర్షాలు పడితే బాగుండండి. ఎంత అసలు తపన, ఎంత ఎండలండి అసలు. కనీసం ఇంట్లో పని కూడా చేయలేకపోయాం. వర్షం పడతానే ఉందండి. వర్షానికైతే మా కారిడార్ మొత్తం నీళ్ళతో నిండిపోయి ఉంటుంది వర్షం జల్లు పడి. ఇప్పుడేనండి శుభ్రం చేసి ముగ్గు అయితే వేసాను. వాటర్ చూసారా, కారిడార్ చివరి దాకా ఉంటాయండి. మేమే క్లీన్ చేసుకుంటాం, ఒక్కోసారి వాచ్మెన్ క్లీన్ చేస్తుంటాడు. స్టవ్ మీద పాలు కాస్తున్నాను, కోడిగుడ్డు ఉడుకుతుంది. మా వారు రోజు కోడిగుడ్డు తింటారు టిఫిన్తో పాటు. గుడ్డు ఉడుకుతుంది, చట్నీ చేస్తున్నాను. మాకు ఎక్కువ టమాటా చట్నీ అనండి. నాకెందుకో పల్లీలు శనగపప్పు ఇష్టం ఉండదండి. ఎక్కువగా నేను టమాటా చట్నీ తింటాను.
ఇదిగోండి పాలు చూడండి, అట్లా పొంగొచ్చినా కిందకి పడవన్నమాట. ఇట్లా ఒక స్పూను ఇట్లా వేసి ఉంచితే మనం ఎక్కడైనా లోపల ఏ పని చేసుకుంటున్నా పాలు పొంగవు, అట్లా మరుగుతూనే ఉంటాయి. నేను 2 ప్యాకెట్లు ఒకసారి కాసేస్తానండి, ఎందుకంటే మీగడ చాలా మందంగా వచ్చిద్ది. మనం చక్కగా వెన్న తీసుకోవచ్చు, నెయ్యి కాసుకోవచ్చు. అందుకే 2 ప్యాకెట్లు ఒక్కసారి కాసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చక్కగా పొంగకుండా స్పూన్ వేస్తే హాయిగా ఉందండి, పొయ్యి మీద పడకుండా మరుగుతూ ఉంటాయి చక్కగా నిదానంగా. హడావుడి హడావుడిగా ఉందండి. త్వర త్వరగా పనులు చేసేసుకొని వర్క్ దగ్గరికి వెళ్ళాలి, పెన్సిల్ వర్క్ దగ్గరికి. కొంచెం దోశ పిండి ఉంది, మా వారికి నాకు సరిపోద్ది. స్టవ్ మీద అటు పని అటు అవుతూ ఉంటుందండి. నేను అన్నీ డస్టింగ్ చేసేసుకుంటా. ఈ లోపు మా హెల్పర్ వచ్చేలోపు అన్నీ డస్టింగ్ చేసి పెట్టేసుకుంటాను. డస్టింగ్ అంటే ఏం లేదండి, రోజు ఎక్కడ దులుపుతా ఉండి అన్నీ, కాకపోతే మనం వాడుకునేవి రోజు మనం వాడుకునే వాటి మీద మాకు ఇక్కడ దుమ్ము ఎక్కువ పడిద్దిలేండి. అందుకే నేను అన్నీ రోజు శుభ్రంగా నీట్గా తుడుచుకొని పెట్టుకుంటాను. ఏసీ వాడతాం కదండి, పైనుంచి డస్ట్లాగా పడిద్ది. ఇవన్నీ శుభ్రంగా తుడుచుకుంటా, రోజు రోజు క్లీన్ చేసుకుంటాను. బెడ్ మీద పడిద్ది కొంచెం, అట్లా అన్నీ తుడుచుకుంటూ ఉంటానండి. మిర్రర్ తుడుచుకుంటాను, రోజు మిర్రర్ తుడుస్తానండి. మిర్రర్ మీద స్టిక్కర్లు అంటిస్తుంటాము. డైనింగ్ టేబుల్ మేము టిఫిన్లు చేసేసాక అప్పుడు క్లీన్ చేసేస్తానండి ఒక్కసారి. ఇదిగోండి హాల్లో అన్నీ డస్టింగ్ చేసేసాను. టీవీ దగ్గర, సోఫా, రెక్లైనరు అన్ని, దివాను అన్నీ ఒకసారి క్లీన్ చేసేస్తా. టీపాయ్ మీద క్లీనింగ్ లిక్విడ్ వేసి శుభ్రం క్లీన్ చేసేస్తాను. అన్నీ మనం అన్ని రోజు వాడుకునేవి ఫ్రెష్గా ఉంటాయి. అట్లా ఒకసారి డస్టింగ్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగోండి మా తాబేల్ని బకెట్లో వేసా. అదే ఆ ఫిష్ని చూసి భయపడుతుంది, అందుకే తీసి బకెట్లో వేసాను. ఇదిగోండి టమాటా చట్నీ చేశాను. ఇట్లా నేను ఏదన్నా గాజు దాంట్లో పెట్టుకుంటానండి. ఇట్లా ఏదన్నా రోటి పచ్చళ్ళు అయినా సరే మనం గాజు అట్లా పెట్టుకున్నాం అనుకోండి తొందరగా పాడవదు.
ఇదిగోండి, గాజు ఏదన్నా మనకి గాజు ఉన్నాయనుకోండి, అట్లా పెట్టేసుకున్నాం అనుకో, ఒక 2-3 రోజులైనా పాడవదు చట్నీ. స్టీల్ గిన్నెల్లో అట్లా పెట్టామనుకోండి, స్టీల్ గిన్నె అది ఐరన్ కదండి, కొంచెం ఇందులో ఉప్పు అది ఉంటుంది కదా, అదంతా లోపల అంతా చిలుము వచ్చినట్టుగా అట్లా అయిపోద్ది, 2 రోజులకే అట్లా అయిపోద్ది అనమాట. అందుకే పెట్టుకోకూడదు స్టీల్ వాటిల్లో. హాయ్ అండి, దోశలు వేస్తున్నాను. ఇట్లా నలిగిన చీరతో, కాటన్ చీరతో ఉన్నానని ఏమనుకోమాకండి, నాకు నైటీలు వేసుకునే అలవాటు లేదండి. అందుకే నాకు కాటన్ శారీస్ అంటే బాగా ఇష్టం. ఇప్పుడు వర్క్ దగ్గరికి వెళ్తా కదండి, శారీ అంతా గమ్ అంటుకుపోద్ది. అందు గురించి ఇట్లాగే ఉంటాను నేను. మార్నింగ్ ఆ వర్క్ అయిపోగానే ఫ్రెష్ అయిపోతాను.
ఇదిగోండి, నేను 9:40కి వెళ్ళానండి రూమ్లోకి పెన్సిల్ వర్క్కి. ఇప్పుడు 12:20 అయిందండి. 3 గంటలు పడుతుందండి. ఇప్పుడు వంట చేయాలి. ఇదిగోండి, రైసు నేను వాటర్ నానబెట్టేసి వెళ్ళానండి. చికెన్ తెచ్చారు, నిన్న తెచ్చారు మా వారు. డీప్లో పెట్టి ఇప్పుడే తీసాను. చికెన్ కర్రీ చేయాలి, కుక్కర్ పెట్టాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసి ఫ్రెష్ అవ్వాలండి. ఇదిగోండి, నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారండి, మీ దోశలకు ఎట్లా నానబోసుకుంటారో ఒకసారి చూపించండి అని. ఇదిగో చూడండి, నేను ఇదిగోండి ఈ డబ్బాతో 3 డబ్బాలు బియ్యం. ఇదిగోండి 3 పోసాను. ఒక డబ్బా మినపగుళ్ళు, ఇదిగోండి కొన్ని మెంతులు, కొన్ని ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వచ్చినట్టు అనిపించిద్ది అట్టు, అందుకని కొన్ని. ఇప్పుడు ఇట్లా పోసాం కదండి మనం, పోసి ఇప్పుడే 4-5 సార్లు శుభ్రంగా కడిగి అప్పుడు నీళ్లు పోసి నానబెట్టాలి. ఇట్లాగే నీళ్లు పోసి పెట్టేయకూడదు, ఎందుకంటే చాలా వరకు మనం రేషన్ బియ్యం పోసుకుంటాం కదండి దోశలకి, దానిలో చిన్న చిన్న పెంకు పురుగులని అవి ఉంటా ఉంటాయి, అందుకనే పోయకూడదు అట్లాగా. ఒకసారి 4-5 సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకుంటే బాగుంటుంది. మళ్ళీ తర్వాత కూడా 4-5 సార్లు కడుక్కోవాలండి బియ్యం, లేకపోతే బియ్యం వాసన వచ్చినట్టు, ముక్కు వాసన వచ్చినట్టు అట్లా అనిపిస్తుంది దోశ. అట్లా చేసుకోండి, బాగుంటుంది. మళ్ళీ రుబ్బేటప్పుడు మిక్సీలో మనం ఇప్పుడు ఎన్నిసార్లకైతే వేస్తామో అన్నిసార్లు కూడా ఇంతింత కొంచెం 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 అన్నం వేసుకోండి జార్లో. ఈ బియ్యం వేసాక ఇంత అన్నం వేసుకుంటే దోశ ఎర్రగా కాలిద్ది. మనం తినేప్పుడు వేసుకున్నప్పుడు ఎర్రగా వచ్చి బాగుంటుంది దోశ. మేమైతే అట్లాగే రుబ్బుకుంటామండి, అట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలామంది ఇందులో ఏంటో పచ్చిశనగపప్పు వేస్తారు, చాలా చాలా వేసుకుంటారులేండి. మాకైతే అలవాటు లేదండి, ఇంక ఎప్పుడు నేను అంతే ఇలాగే నానబెడతాను. అట్లా చేసుకోండి, బాగుంటుంది దోశ. ఇదిగోండి చికెన్ వండానండి. మన ఛానల్లో చాలాసార్లు చూపించానండి చికెన్ వండడం, అందుకే నేను చూపించలేదండి. వంట చేశానండి, ఇప్పటికి అయిందండి వర్క్ అంత ఇంట్లో.
మధ్యాహ్నం భోజనం చేశాక వాకింగ్ చేస్తున్నామండి. బాయ్ అండి.